అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు సురేష్. మంచి విషయాలు తెలుసుకునే కార్యక్రమం ఈరోజు. ఇంతవరకు మీరు వినే ఉండరు అలాంటి ఒక మంచి విషయం. అంటే నేనైతే ఎలక్ట్రానిక్ మాధ్యమంగా ఇప్పుడు వినలేదు. ఎందుకంటే శాస్త్రం చదువుకున్నాం, శాస్త్రం నుండి వీడియోలో వస్తాయేమో, ఎవరైనా చెప్తారేమో చూశాను, ఇంతవరకు ఎవరు చెప్పలేదు. సో అందుకే నేనే కొంచెం ముందుగా చెప్పదామని ఒక ఆలోచన చేసుకున్నాను. ఏంటంటే అబ్బాయికి అమ్మాయికి ఎలాంటి అబ్బాయికి ఎలాంటి అమ్మాయికి పెళ్లి చేయాలి, అంతే సింపుల్. సో ఇది ఎవరు చెప్తున్నారంటే ఎవరు చెప్పట్లేదు. కంపెనీలు చెప్తున్నాయి, పే స్లిప్పులు చెప్తున్నాయి, జాతకాలు చెప్తున్నాయి, కులాలు మతాలు చెప్తున్నాయి. కానీ మనిషికి మాత్రం పెళ్ళిళ్ళు జరగట్లేదు. చాలామంది కులాలకి జరుగుతున్నాయి, మతాలకి జరిగిపోతున్నాయి. చూసుకుంటా అబ్బాయికి అమ్మాయికి పెళ్లి చేస్తారండి. అది అబ్బాయికి అమ్మాయికి పెళ్లి కాదు, అది కేవలం వాళ్ళ పే స్లిప్పులకి పెళ్ళి, వాళ్ళ కంపెనీలు అంటే ఇందులో పనిచేస్తున్నాడు, అందులో పనిచేస్తున్నాడు, ఇంకా మనకు ఉండే ఆస్తిపాస్తుల గురించి ఇంకా చెప్పుకోవాలనుకుంటే హైటు వెయిటు అంటే అక్కడికి మోజు, అంటే శరీరం మీద మోజు చూసి అక్కడ చూసుకొని పెళ్లి జరుగుతున్నాయి. కానీ నిజంగా చెప్పుకోవాలంటే పెళ్ళిళ్ళే కాదని చెప్పేసి అంటున్నాడు. ఎలా చెప్పగల సురేష్ అంటే, లాంగ్ బ్యాక్ నుంచి మనం చదువుకున్న ఒక శాస్త్రం ఉంది, అది కామశాస్త్రం అంటారు. కామశాస్త్రం అంటే మన దృష్టిలో తప్పుగా ఉంది, కానీ అందులో చెప్పాడు ఏంటంటే ఆడవారి లక్షణాలు ఏంటి, అమ్మాయి లక్షణాలు ఏంటి, రెండోది కన్య లక్షణాలు ఏంటి, వరుడు వాళ్ళ లక్షణాలు ఏంటి, రెండు భార్యకి భర్తకి ఎలాంటి సంబంధం ఉండాలి, ఎలాంటి అబ్బాయిని సెలెక్ట్ చేసుకోవాలి, మీ పడగ్గది ఎలా ఉండాలి, ఇన్ని విషయాలు అన్నీ చెప్తున్నాడు. దానివల్ల సంక్రమణ రోగాలు ఎలా వచ్చినాయి, ఇన్ కేస్ అబ్బాయి అమ్మాయి మ్యాచింగ్ కాకపోతే, శృంగారంలో మ్యాచింగ్ కాకపోతే ఎట్లాంటివి చేసుకోవాలి, ఇవి చెప్పాడు. కానీ తప్పుగా చూసే ఇప్పుడు మనం మీరు బయట చూసుకునే వీడియోలు కాకుండా ఉండేది కాదు. సో శాస్త్రం చదువుకున్నాను కాబట్టి దాని మీద ఈరోజు మాట్లాడుకునే విధానం ఎలాంటి వారికి చేసేవారు పెళ్ళి లాంగ్ బ్యాక్లో. ఒక అబ్బాయి వాతపిత్త కఫాలు ఉండేది, దాంట్లో అమ్మాయి వాతపిత్త కఫాలు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకొని పెళ్లి చేసేవారు. ఆస్తిపాస్తులు ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి, ఎంతమంది ఎదగలేదు, ఎంతమంది పోలేదు. ఇంకా చెప్పుకోవాలంటే సంస్కారాలు అనుకుంటారా, అది ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఉండేది, ఇప్పుడు హాస్టల్లో తిరిగేసి లేకపోతే ఇంకెక్కడో తిరిగేసి మొత్తం అదే సంస్కారాలు పోతున్నాయి. కానీ మ్యాచింగ్ అనేది చాలా జాగ్రత్తగా, ఎందుకంటే ఒక మనిషికి ఏంటి అవుతుందంటే ఒక ఇద్దరు ఫ్రెండ్షిప్లో ఉన్నప్పుడు ఉండే శృంగారం అంటే ఒక సరసం కానీ, అదే వాళ్ళిద్దరు శరీరాలు కలిసినప్పుడు సరసం కానీ వల్ల ఎక్కువ కాలం జీవితం నడిపిస్తూ ఉంటుంది. సో చిన్న చిన్న సామెతలు అప్పుడు ఉండేవి, రైట్? ఏంటంటే తొడపరిచయం 90 ఏళ్ళు ఉంటుందని, అంటే ఏంటంటే అలా ఉండేది అలాంటి సంబంధాలు. ఎందుకంటే ఒక ఇద్దరు మనుషుల సంబంధం అనేది చాలా ఎక్కువ రోజులు నడిచేది అని చెప్పేసి అంటారు. సో అలాంటివి కూడా ఈ రోజుల్లో మిస్ అయిపోతున్నాయి. కారణం ఏంటి, మనం పెళ్లి చూపులు అలాంటి వ్యక్తిని చూసుకోవాలి. రెండోది, అలాంటి చూడాలంటే అది ఎలాగో సార్, అందరూ ట్రయల్ అండ్ ఎర్రర్ ట్రయల్ చేసి తీసుకుంటామా? కాదు, నిజమే. రాంగ్ బ్యాక్లు ఏంటంటే ఉంది ముసలమ్మలు ఉండేవారు ఇంట్లో, వాళ్ళని పట్టుకొని వెళ్ళేసరికి అమ్మాయి కరెక్ట్ అని చెప్పేసి ఉండే పెళ్లి చేసేవారు, అంతే. తర్వాత కట్న కానుకలు వాళ్ళందరూ మాట్లాడుకుంటారు. ఇక్కడ చూసేది ఏంటంటే మన అబ్బాయి తాలూకా లక్షణాలు. ఇక్కడ అబ్బాయిలు 3 రకాల లక్షణాలు అంటారు, అంటే శశిజాతి, వృషజాతి అండ్ హస్వజాతి అని 3 లక్షణాలు అని చెప్పాడు. అదేవిధంగా ఆడవాళ్ళలో 4 రకాల ఆడవాళ్ళు ఉంటారు, పద్మిని, హస్తిని, శత్రిని అండ్ శంకిని అని చెప్పేసి 4 రకాలు ఉంటాయి. అంటే ఇదేంటిది, ఇది ఏంటి, ఆ పదాల్లో తేడాలేం కాదు, కానీ అమ్మాయి తాలూకు లక్షణాలు ఏంటంటే అంటే అమ్మాయి తాలూకు అలవాట్లు, నడక, చూపు, మాట, తన వేళ్ళు, గోర్లు అన్ని రకాలుగా చూసి శరీరం తన శరీరం ఇట్లా డిజైన్ చేయబడింది అంటారు. అదేవిధంగా జెంట్స్లో చూసుకుంటే శశి జాతి అంటే కుందేలు జాతి అనమాట. ఇంకోటి వృషజాతి అంటారు. వృషజాతి అంటే ఎద్దులాగా, ఇంకోటి అశ్వజాతి అంటే గుర్రంలాగా. తనకి ఎప్పుడైతే శారీరక శృంగారంతో అంటే ఆ ఆలోచనలు వచ్చిన తర్వాత అంగం గట్టిపడిన దాన్ని బట్టి ఆ సైజు బట్టి చెప్పేవారు. శశిజాతి అంటే 6 ఇంచులు ఉంటుంది, 9 ఇంచులు ఉంటుంది, 13, 12 ఇంచులు ఉంటుంది అని చెప్తారు. కేవలం అంగం తాలూకు సైజు దాన్ని బట్టి అబ్బాయి అమ్మాయిని ఎంచుకుంటేవాడు. అంటే వీడికి ఎలాంటి అయితే గుణాలు ఉన్నాయో అటు ఎదురుగా ఉన్న అమ్మాయి తాలూకా శరీరం ఆకృతి బట్టి, తన తాలూకా యోని డెప్త్ బట్టి ఇవన్నీ చెప్పేస్తారు సింపుల్గా. అప్పుడు ఎప్పుడైతే వాళ్ళిద్దరు సమజాతులు ఎప్పుడైతుంది, విరజాతులు అంటే విషయం అంటే రెండు మ్యాచ్ మిస్ మ్యాచ్ మ్యాచింగ్ అయిన తర్వాత ఏమవుతుంది, ఇద్దరిలో శృంగారం బాగా జరుగుతూ ఉంటుంది. రెండోది దానివల్ల ఎక్కువ వాళ్ళు శరీరం ఇష్టపడుతూ ఉంటుంది. దానివల్ల ఇంకొంచెం ఎక్కువ రోజులు వాళ్ళు ఈ సంసారాన్ని బాగా నడిపేదానికి అర్హత ఉంటుంది. ఆ మ్యాచింగ్ కానీ జరగకపోతే శరీరం సుఖపడదు, శరీరం సుఖపడకపోతే మనసు సుఖపడదు. ఆటోమేటిక్గా ఏమవుతుంది, వేరే వస్తువు మీద మోజు కలుగుతుంది, ఈ ఉన్న వస్తువు మీద మోజు అంతా తగ్గిపోతుంది. అందుకు విడిపోతున్నారు, అందుకే కలుస్తున్నారు. లాంగ్ బ్యాక్లో ఈ మ్యాచింగ్ చూసేవారు కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా ఉండేది. ఎందుకంటే చిన్నగా ఎగ్జాంపుల్ చెప్తున్నా మీ అందరికీ అర్థమయ్యే రీతిలో. నా వేలుగుంది, ఈ వేలికి ఎంతైతే ఉంగరం పెట్టాలో అంతే పెట్టాలి. ఒక లూజ్ ఉంగరం ఎవరో ఇచ్చారు, పెళ్లి గిఫ్ట్ ఇచ్చారు, లూజ్ పెడితే ఏమవుతుంది, ఇష్టంగా వేసుకుంటానా, వేసుకోలేను. అదేవిధంగా టైట్ది ఇచ్చారు, అంటే ఉండాల్సిన దానికంటే చిన్న టైట్గా ఇచ్చారు. టైట్గా ఇచ్చిన తర్వాత ఏమవుతుంది, అది దూరట్లేదు, అప్పుడు కూడా కష్టమే. దీనికి ఏదైతే మ్యాచింగ్ జరిగి ఉంగరం పెడుతున్నామో అదేవిధంగా ఒక శరీరానికి, ఒక మగవాడి శరీరానికి, ఆడవాళ్ళ శరీరానికి మ్యాచింగ్ చేసేదే శాస్త్రం, అదే కామశాస్త్రం. సింపుల్గా చెప్పాడు. అది పెళ్లి చూపుల్లో ఈజీగా పసిగట్టి వేస్తారు ఆడవాళ్ళు, అంటే ఎవరైతే దీని రిలేటెడ్లో ఉండేవాళ్ళు, లేకపోతే ఎవరైతే ఆయుర్వేద డాక్టర్ ఉంటాడో ఇగో ఈ అమ్మాయి ఈ అబ్బాయి సరిపోతుంది అనేవాడు. ఎందుకంటే అబ్బాయికి ఈజీగా అడగచ్చు, లేకపోతే ఏదైనా ఇబ్బంది లేకుండా మనం వాడు పడుకునేటప్పుడు లేకపోతే ఇంకేమున్నప్పుడు వాడు ఈజీగా చెప్పాడు అప్పటికే సరిపోతుంది. కానీ అమ్మాయికి అలా కాదు కదా, ఆవిడ గుణగణాలు, లక్షణాలు అన్నీ చూసి ఎప్పుడో చెప్తాడు. కొన్ని లక్షల మందిని తను అధ్యయనం చేసి చేసుకున్న వైద్య శాస్త్రం ఏదైతే ఉందో ఒక వైద్య శాస్త్రం. రెండోది అది మోక్షానికి దారి తీసే శాస్త్రం కామం అనేది. అంత శిష్టాన్ని మనం తెలుసుకోకుండా ఏమవుతుంది, అది పాస్ట్గా తీసుకొని అంటే ఏదో ఒక ఆసనాలు అని చెప్పేసి పోస్టర్ చెప్పేసి ఏదో రతికి ఇలా ఉండాలి అలా ఉండాలి తప్పుడు మార్గంలో వెళ్తున్నారు. సో దయచేసి పెళ్ళికి ముందు ప్రతి ఒక్కరు కామశాస్త్రం చదవండి, పెళ్లి తర్వాత ప్రాక్టీస్. రెండోది, పెళ్ళికి ముందు ఎప్పుడైతే వైద్యం తెలిగింది అనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఎలాంటి వాళ్ళని మనం ఎంచుకోవచ్చు అని ఈజీగా తెలిసిపోతుంది. అందులో మ్యాచ్ అవ్వడానికి ఛాన్స్ లేదు, కరెక్ట్ మ్యాచ్ అవుతుంది. అది మిస్ మ్యాచ్ అవ్వడానికి ఛాన్సే లేదు. ఎందుకు అవుతుందంటే శాస్త్రం రాస్తాడు, ఆ మనిషి శరీరం అలాగే ఉంటుంది, అలాగే ఉంది కూడా. నాకు కూడా తెలిసిన వాళ్ళందరికీ అడుగుతున్న శరీరం ఆ మ్యాచింగ్ ఎలా జరుగుతుంది అంటే, ఈ శరీరం ఎప్పుడైతే ఈ కరెక్ట్ అయిన మ్యాచింగ్ జరగకపోవడం వల్ల ప్రాబ్లం. ఈ విధమైన మ్యాచింగ్ లాంగ్ బ్యాక్ జరిగినాయి కాబట్టి వాళ్ళ తాలూకా రిలేషన్ చాలా నీట్గా జరిగేది. దయచేసి ఇలాంటి విషయాలు ఈ ఏదైతే సమజాతులు అంటే మ్యాచింగ్ ఉండే పెళ్ళిళ్ళు కానీ, మిస్ మ్యాచ్ అయిపోయిన పెళ్ళిళ్ళు, సరే మిస్ మ్యాచ్ అయిపోయిందండి, అప్పుడు ఏం చేస్తారంటే మూడో అధ్యాయంకి వెళ్తాం, నాలుగో అధ్యాయంకి వెళ్తాం. అందులో ఏం చెప్తాడు? ఆసనాలు చెప్తాడు, పోస్చర్ చెప్తాడు, ఎట్లా ఉండాలి, విన్యాసాలు. అవి చెప్పిన తర్వాత శరీరం అంతా మెల్లగా బాగుపడుతుంది. తర్వాత దాంతో వచ్చిన రోగాలు ఏవైతే ఉన్నాయో రోగాల గురించి చెప్తాడు. ఇన్ కేసు జరిగిపోయిందంటే రోగాల గురించి చెప్పాడు. రోగాల తర్వాత ఎలాగైతే మనం సమాధి స్థితికి వెళ్ళాలి, మోక్షం సాధించాలి, అట్లాంటి విషయాలు చెప్పాడు. సో తప్పేం లేదు. 7 అధ్యాయాలు ఏదైతే ఉందో వీలైతే తెలుసుకోండి. రెండోది, ఎవరైతే గురువు సాంగత్యంలో ఇంకా నేర్చుకున్నారంటే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇలాంటి పెద్ద పెద్ద విషయాలు ఏవైతే ఉన్నాయో, సీక్రెట్ నిగూఢంగా ఉండే పెళ్లి చూపులు అనే నిగూఢం కానీ, లేకపోతే మ్యాచింగ్ అనే నిగూఢం కానీ, ఇలాంటివన్నీ తెలుసుకోవడం వల్ల శరీరం మనస్సు రెండూ సుఖపడిపోయి తద్వారా ఆనందం పొందవచ్చని కోరుకుంటున్నాం. ఇలాంటివన్నీ విషయాలు తెలుసుకోండి, ఆనందంగా ఉండండి. నమస్కారం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.